ముప్పై ఒకటి తేదీ రాత్రి మా ఊర్లో ప్రతి ఒక్క మహిళ నా మీద నమ్మకంతో జేసీ పార్క్ రావటం జరిగింది. చాలా పెద్దగా అడ్వర్టైజ్మెంట్ చేసినారు, ఆడ సారే అమ్ముతారు, గంజాయి అమ్ముతారు అని. అసలు ఆ అమ్మాయి ఫోటో చూశారా మీరు? ఉత్త పిత్తలుండి రోజా చేసుకుంటాను, అట్లా అమ్మాయే చెప్పేది. నాయనా అవేంటో ఉన్నాయి కదా బీజేపీలో sub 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 D caste Bajrang Dal, ఇంకా ఏంటంటే ఉన్నాయా? మంచి అమ్మాయినైనా పెట్టకూడదా? దానికే పేరు లేదు, అదే ఒక పెద్ద ప్రాస్టిట్యూట్. ఎస్, మా ఊర్లో ఒక రెండు నెలలు సినిమా షూటింగ్ చేసినారు. నన్ను పర్మిషన్ అడిగినారు గాయత్రిది. మా లెక్చరర్ ఇల్లు చూసినారు, మా సూర్యమణి ఇండ్లు వాడినారు. మంచిదన్నన్ను పెట్టండి. ఆడవాళ్ళకి ఎంత జిగుత్సాకరంగా ఉందంటే మీరు పెట్టిన ఆ లేడీ చూసినారు కదా, ఉత్తబిత్తల రోజా పువ్వులు వేసుకుంది, ఫోటో పెట్టినారు కదా మా వాళ్ళు కూడా. అంటే మీరు ఎంత అవమానిస్తారు ఒక లేడీని, ఒక లేడీని ఎంత అవమానిస్తున్నారు? సిగ్గుందా మీకు? సిగ్గుందా? ఇంకొక ఆయన వచ్చిండు, తెలుగుదేశం ఉండే మళ్ళీ అట్టపోయి ఇట్టపోయి ఇట్టపోయి ఆడో ఉంది. వీళ్ళు బతుకు తెరువు కోసం ఏదో పడతారు, పాటు పడతారు పాపం. అలాంటి దాంతో మా ఊరు మహిళలని మీరు చెప్పిస్తారా? మీకేం లేదా నీతి నియమం లేదా? ఎందుకు లేదు? థర్డ్ జెండర్ అంటారు, థర్డ్ జెండర్ థర్డ్ జెండర్ అంటారు, వాళ్ళకన్నా తగ్గు నా కొడుకులు మీరు.
చేతకాని నా కొడుకులు మీరు. ఆడవాళ్ళు చూస్తుర్లేండి, నా తుర్కోలు ఎర్రగుంటారని వాళ్ళు చూడాలనుకుంటారా మీరు? ఏరా వాళ్ళు పెట్టుకుంటే సిగ్గులేని నా కొడకల్లారా. లేనటువంటి ఏం చేసినారు ఇద్దరు తాడిపత్రి నా కొడకలు? మేము శాఖలు ఉన్నాయి కదా ఈడ. ఏం చేసినారా? ఒక రూపాయి ఖర్చు పెట్టినారా? దాని పేరు చెప్పుకొని అమ్ముకుంటారు, మీ పార్టీ పేరు చెప్పుకొని అమ్ముకుంటారు. వానికి మా నా కొడకల్లారా. వాళ్ళేమో లోపల ఉన్నారంటే ఆడపిల్లలు, ముస్లిం ఆడపిల్లలు ఏమో తీయాలంటే ముఖం చూడాలి వాళ్ళు మీరు. వాళ్ళ ఆచారం రా నా కొడకల్లారా. చేయండి రేపు సంక్రాంతి చేయండి రా నా కొడకలు, మీకు చేతులు అయితే న్యూ ఇయర్స్ అంట చేయకూడదు, ఆడవాళ్ళు బయటికి రాకూడదు. మీరు మీరు కొంచెం నాకు ఎట్లా ఆడవాళ్ళు రానిలే కొంచెం నా కొడకల్లారా.